నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నిఘా టు న్యూస్ కి స్వాగతం. హైవే విస్తరణ బాధితులకు అండగా ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి. గర్జించిన సిపిఎం నేతలు, సీనియర్ నాయకులు తోట మద్దులు నాగరాజు, లక్ష్మణ్, నరసింహులు. అభివృద్ధి ముసుగులో పేదల ఇళ్లను నేలమట్టం చేసే పనికి నంద్యాల జిల్లాలో నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. హైవే విస్తరణ కారణంగా బొగ్గులైన్ ప్రాంతంలోని వందలాది కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి రావడంతో సిపిఎం పార్టీ ప్రత్యక్ష పోరాటానికి దిగింది. సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు మరియు జిల్లా నాయకులు లక్ష్మణ్ ఆధ్వర్యంలో నేడు ఎంఆర్ఓ కార్యాలయం దద్దరిల్లింది. నంద్యాల పట్టణంలోని బొగ్గు లైన్ నిర్వాసితుల సమస్యలపై సిపిఎం పార్టీ సమర సంఘం పూరించింది. మంగళవారం ఉదయం సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు, సీనియర్ నాయకులు లక్ష్మణ్ మరియు నరసింహులు నాయకత్వంలో బాధితులు భారీ ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించారు. ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ, ప్రభుత్వం అభివృద్ధి పేరుతో పేదల పొట్ట కొట్టాలి అని చూస్తే ఊరుకోమని, దశాబ్దాలుగా ఇక్కడే నివాసం ఉంటున్న వారికి ప్రత్యామ్నాయం చూపకుండా ఇళ్లను ఎలా తొలగిస్తారు? హైవే విస్తరణలో ఇల్లు కోల్పోయే ప్రతి కుటుంబానికి ప్రభుత్వం సకల వసతులతో కూడిన పక్కా గృహాన్ని నిర్మించి ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. మా ఇల్లు మాకు కావాలి, మాకు న్యాయం చెయ్యండి అంటూ మహిళలు చేస్తున్న రోదనలు అందరినీ కలిచివేశాయి. అధికారులు తమ బాధలు, ఆవేదనలు అర్థం చేసుకుని తక్షణమే స్పష్టమైన హామీ ఇవ్వాలి అని పట్టుబట్టారు.
అదే విధంగానే కొనసాగుతూ వచ్చాయి. అయితే ఈరోజు పరిస్థితి మా నాయకత్వం చెప్పింది, గతంలో ఎవరెవరు వచ్చారు, ఎవరు లేపాలనుకున్నారు, ఎవరు హామీ ఇచ్చారు, ఆ హామీ ఇచ్చినటువంటి ఆ యొక్క కూటమి ప్రభుత్వమే ఈరోజు అధికారంలో ఉంది కదా, మరి ఎందుకు మళ్ళీ మీరు ఆ మాట చెప్తున్నారు? మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేరా? నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధులుగా ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటే భవిష్యత్తు ఉంటుంది. లేదనంటే మళ్ళీ వాళ్ళను తుంగలో తొక్కే ప్రయత్నం అనేది ఈ యొక్క ప్రజానీకం చేస్తారు. వాళ్ళు అడిగేదేమి గొంతమ్మ కోరికలు కాదు. ఇల్లు లేని వారందరికీ ఇల్లు కట్టిస్తామని ఆనాటి ఇందిరాగాంధీ మొదలుకొని ప్రధానంగా ఎన్టీ రామారావు గారి హయాంలో ఇల్లు నిర్మిస్తామని కూడా చెప్పారు. మరి అటువంటి ఆ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించాలా? కొనసాగించే దాంట్లో రెండు సెంట్లు స్థలం ఇస్తామని ఎన్నికల ముందు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చెప్పింది. ఆ దాని ప్రకారంగా ఇళ్ల స్థలం ఇవ్వడమే కాదు, ఇంటి నిర్మాణాన్ని కూడా పూర్తి చేసి వసతులు కల్పించి వీరికి ఇవ్వాలి అనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అక్కడి నుంచి మేము కదలమని దానికి కారణం, గతంలో లేపితే ఇళ్ల స్థలాలు చూపించడం తప్ప ఇల్లు కట్టించే పరిస్థితి లేదు. ఈ రోజు ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పారు కాబట్టి మీరు ఇల్లు కూడా కట్టించండి. కట్టించిన వెంటనే అక్కడ ఉండే ప్రజానీకము తప్పనిసరిగా ఖాళీ చేస్తారు. ఆ విషయంలో సిపిఎం పార్టీ మేము హామీ ఇస్తున్నాం. అందుకని అక్కడ నుంచి లేపాలంటే మాత్రం మీరు ఎంతమంది వచ్చినా, పోలీసులు వచ్చినా, కేసులు పెట్టినా సిపిఎం పార్టీకి అలవాటే. జైలుకి పోవడము, కేసులు పెట్టించుకోవడం, కోర్టు చుట్టూ తిరగడం. ఇప్పటికి కూడా మా పైన కేసులు ఉన్నాయి, మేము కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. అందుకని ఈ యొక్క కేసులు మాకు కొత్త కాదు. అందుకని ఈ యొక్క ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు సిపిఎం పార్టీ వారికి అండగా ఉంటుంది, పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంటుందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
నంద్యాల బొగ్గులైను ప్రజలకి ప్రతి ఐదేళ్లకోసారి ఎన్నికలు జరిగినప్పుడంతా మేము కొత్త ఇల్లు నిర్మిస్తాము, మీకు రుణాలు ఇస్తాము అని చెప్పేసి మోసం చేసి ఎన్నికలు అయిపోయిన సంవత్సరానికే తిరిగి బలవంతంగా నివాసాల్ని ఖాళీ చేయించే పద్ధతుల్లో గత ప్రభుత్వం పనిచేసింది. ఈ ప్రభుత్వం కూడా ఆ పద్ధతులనే పనిచేసి ఈరోజు మోసం చేసేటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి మాసాల్లో గత ప్రభుత్వం ఇల్లు కూల్చివేతకు వచ్చినప్పుడు ఈరోజు మంత్రిగా ఉన్నటువంటి ఫరూక్ గారు, వారి కుమారులిద్దరు ఫిరోజ్ గారు, ఫయాజ్ గారు, తెలుగుదేశం నాయకులు తులసిరెడ్డి గారు, ఏవి సుబ్బారెడ్డి గారు, భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఇల్లు కూల్చడం అన్యాయం, ప్రత్యామ్నాయం చూపుకోకుండా ఇల్లు కూల్చడం అన్యాయం కాబట్టి మీరెవరు గుడిసెలు ఖాళీ చేయొద్దు, మీకు బాసటగా మేము ఉంటామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఈరోజు వారే ఎమ్మెల్యేగా, మంత్రిగా వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ సంవత్సరం రోజులుగా మీరెందుకు ప్రత్యామ్నాయం చూపలేదు అని చెప్పి అడుగుతా ఉన్నా. మీరెందుకు ప్రత్యామ్నాయం చూపకోకుండా ఇల్లు నిర్మాణం చేయకోకుండా మీకెందుకు ఇప్పుడు ఇల్లు కూల్చివేయాలని ఆలోచన వచ్చింది? తక్షణం ఈ ఆలోచన విరమించుకోండి. ప్రత్యామ్నాయంగా తక్షణం ఈ రెండు నెలల లోపల మీ స్థలం చూపించండి, ఇల్లు నిర్మాణానికి మీరు రుణాలు ఇవ్వండి, అప్పుడు ఈ ఇల్లు ఖాళీ చేయాలా, గుడిసెలు కూల్చివేసుకోవాలనేది ఆలోచన చేస్తారు తప్ప అట్లా ఏవి ప్రత్యామ్నాయం చూపుకోకుండా మీరు ఇల్లు కూల్చివేస్తామంటే సిపిఎం పార్టీగా మేము అంగీకరించేది లేదు. ఖచ్చితంగా దీన్ని ప్రతిఘటన చేస్తాం. తగిన మూల్యం స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ప్రజల నుంచి ఎదుర్కోవాల్సి వస్తాయని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తాం.
సోదరులారా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బాగా ఎండాకాలం, అది ఎండలు బాగా బగ్గు బగ్గుమంటా ఉన్నాయి. అటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదలను పూర్తిగా అక్కడి నుంచి బొగ్గులైన్ నుంచి పంపేయాలని చూసింది. ఆ సందర్భంగా బలవంతంగా ఇల్లు ఖాళీ చేపేయాలని చూసింది. ఆ సందర్భంగా ప్రతిపక్షంలో ఉన్న కూటమి ప్రభుత్వం, అంటే మొత్తం జనసేన టీడీపీలో ఉన్న అందరు నాయకులు, బొగ్గులైన ప్రాంత వాసులు కదలాకరి మేముండాం, మీకు అండగా మేముండాం, మేము వీళ్ళకి అధికారంలోకి వస్తే రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మిస్తామని చెప్పినారు. అసలు కదలాకరన్నారు ఇక్కడ నుంచి.
సంవత్సరంన్నర అయింది అధికారంలోకి వచ్చి, ఇంతవరకు వాళ్ళ గురించి మాట్లాడేది లేదు. మీకు రెండు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పి చెప్పింది లేదు, ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పింది లేదు. ఈరోజు మళ్ళా అదే పని కూటమి ప్రభుత్వం చేయబోతా ఉంది. మళ్ళీ వీళ్ళు పేదలు అనుకున్నారా లేకుంటే ఉన్న వాళ్ళు అనుకున్నారా అర్థం కాని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. బలవంతంగా ఈరోజు పూర్తిగా మిమ్మల్ని లేపేచేస్తాం, ఇంకా ఎన్నిసార్లు ఇవ్వాలి ఇళ్ల స్థలాలు, ఆడిచ్చినాం ఈడిచ్చినాం అని చెప్పి మాటలు చెప్పేది. వీళ్ళేం గొంతమ్మ కోరికలు అడగడంలే. ఎన్నికల ముందు మీరేమి హామీ ఇచ్చినారో అదే హామీని అమలు చేయమని చెప్తా ఉన్నారు. ఈరోజు ఏం ఎక్కువ ఏం అడగడం లే వాళ్ళు. మీరు ఏం చెప్పినారో ఆ రోజు ఏం హామీ ఇచ్చినారో ఆ హామీని అమలు చేయమని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ రోజు ఆ హామీని అమలు చేయకుండా బలవంతంగా ఇక్కడి నుంచి పంపించాలని చూస్తే సిపిఎం పార్టీగా ఊరుకునేది లేదు. సిపిఎం పార్టీ ఎర్రజెండా ఏ రోజుకైనా పేదల పక్షాన ఉంటుంది, పేదల కోసం పోరాటం చేస్తుంది. ఈ పేదలకు ఇల్లు వచ్చేంత వరకు, ఇల్లు కట్టించేంత వరకు అక్కడి నుంచి లేయకుండా వీళ్ళ కోసము ఏ త్యాగానికైనా సిద్ధమని చెప్పి సిపిఎం పార్టీగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వ నేతలకు మేము చెప్పేది ఏంటంటే, మేముండాము మేము చేస్తామనేది కాకుండా నిక్కచ్చిగా నిక్కచ్చిగా ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. రాత్రి ఎప్పుడు వచ్చి లేపుతారో ఎప్పుడు ఏం చేస్తారో తెలియని పరిస్థితి, భయం భయంతో బతుకుతాం, ఆడ ఉండే వాళ్ళు ఈడే ఉంటామని చెప్తా ఉన్నారు. ఆ భయాన్ని పోగొట్టాల్సిన బాధ్యత మీది కూటమి నేతలది. కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించి అది చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా పూర్తిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు సుగుణమ్మ. కొన్ని ఏళ్ళు అవుతుంది మేము రావట్టి, ఈడ ఈడ ఉండబట్టి అరవై డెబ్బై ఏళ్ళు అవుతుంది సార్ మేము ఉండబట్టి. మాకు యా ప్రభుత్వం వచ్చినా విక చూపుతున్నారే కానీ మాకు ఉండనీకే చోటు ఇవ్వకుండా ఉన్నారు. మేము కొన్ని ఏళ్ళు ఉండి గుప్పట్ల మా పెట్టుకొని బతుకుతున్నాం పిల్లల తలము ఈ రోడ్ల మీద. మాకు అనేది సాయం చేసి ఓట్లు వేయించుకుంటున్నారే కానీ సాయం చేయకుండా ఉన్నారు సార్. మేము ఇప్పటికిప్పటికి లేయాలంటే మేము ఏడవై బతకాల? మాకు బాడిగలకు ఇండ్లు కానీ ఇవ్వకుండా ఉన్నారు. మేము ఏడవై బతకాల సార్? మేము మాకు యాదో ఒకటి ఉండేటట్టు చూసి అప్పుడు లేపాల మాకు. రెండు చేతుల స్థలం ఇస్తామంటున్నారు, ఇవ్వకుంటున్నారు. మాకు ఇవ్వాలి కదా సార్, ఇస్తేనే కదా మేము పోయేది. ఆ ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వం ఇస్తాం ఇస్తామంటారు, ఇయ్యరు. మేము ఈ రోడ్ల మీద అంతా కుప్పట్ల మనం పెట్టుకొని బతుకుతున్నాం పిల్లల తల్లము. మేము కష్టం చేసుకొని బతుకుతున్నాము. మేము ఏడవై బతకాల ఇప్పుడు? ఇప్పటికిప్పుడు లేపితే ఈ ట్యాంకులు ఇటాచులు చేస్తారు, దున్నుతాం దున్నుతాం అంటారు. అది సారంగా యా ప్రభుత్వం వచ్చినా ఇస్తామంటారు, చూపుతారు, ఓట్లు వేపించుకుంటారు, పోతారు. మాకేం ఇచ్చేది లేదు, చేసేది లేదు. అది సార్ సార్.
ఉండు కొంచెం ఆగు.
మాకు స్థలాలు ఎక్కడన్నా కట్టించి ఇస్తే పోతాం, లేకుంటే మాకు స్థలాలు ఉన్న కాడ మాకు కట్టించి ఇయ్యమను, మేము వెళ్ళిపోతాం. మేమే ఉండాలంటే మేము ఉండము.
స్థలాలు చూపిస్తామన్నారు.
రోడ్ల మీద భయము ఏమి మా- మేము కూడా రోడ్ల మీద
పచ్చళ్ళు మా వద్ద.
ఎవరు వచ్చినా ఇస్తామంటారు, మాకు ఇచ్చింది లేదు, చేసింది లేదు.
పోవాలని అనుకుంటున్నాము. ఆ, ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. ఊరికే వస్తారు పోతారు, వస్తారు పోతారు, చూసి వాళ్ళ అవసరాలకు ఆడుకుంటారు,
వస్తారు, వాళ్ళ అవసరానికి చెప్తారు, ఇస్తామని
అప్పటికి లేమంటే మేము ఏడ
వెళ్ళిపోతారు.
పట్టిస్తున్నారు.
వేయాలా,
బొక్కు
ఎట్లా మరి
మేము ఏడ బతకాలా?
లైన్లు వస్తుంటే మాకు భయం అవుతుంది.
మేము ఏడ బతకాలి? మేము చేసే కూలి కష్టం ఎంత మరి?
ఖాళీగా ఉన్న కాడ ఖాళీగా ఉన్న కాడ అని
మూడు మూడు
కూలికోవాలా,
తీస్తున్నారు. అవి
వందల కూలి
బతకాలా?
తీసినాక ఇల్లు కానీ తీయరని గ్యారంటీ
మేము ఈ నెల ఏం బతకాలా?
ఇన్ని ఏళ్ళు ఉన్నాము, ఇప్పటికిప్పటికి లేయాలంటే మేము ఏడవై బతకాలా?
ఏమి? ఇంకా అవి తీసినాక మా కానీ కొడతారు.
ఏడ పోయి బతకాలా మేము?
ముసలోళ్ళు ముసలోళ్ళు ఎక్కడ మేము ఎక్కడ పోవాలి సార్?
ఈ స- ఈ చలికాలం వేసుకొని రోడ్ల మీద కూర్చోవాలన్నా లేకపోతే నాకు ఏదన్నా వసతి కల్పించమను, వెళ్ళిపోతాం.
న్యాయం చేయండి. కలిపియండి, మేము పోతాము. ఏది లేకుండా కొక్కులైన్లు తెచ్చినరు పెట్టి మనుషులు లేని కాడ అంటారు.
ఎక్కడ మా కాడ ఉండే కాడ శాంక్షన్ చేయమను, కట్టుకొని వెళ్ళిపోతాం.
ఈరోజు మనుషులు లేని కాడ, రేపు మనుషులు ఉండేది వడగొడతారు.
మేము ఉంటామని అన్న అనలేదు, మేము వెళ్ళిపోతాం, మాకు ఇల్లు కావాలి.
మేము ఎక్కడ పోవాలంగా? రెండు సెంట్ల స్థలం ఇస్తామన్నారు కదా, రెండు వేల రెండు
ఎవరు చూసినా కానీ ఓట్లు వేయించుకుంటారు, ఇయ్యరు
ఉండే
సెంట్ల స్థలం
ప్రభుత్వము.
కాడే ఇచ్చిన కాడే మాకు ఇయ్యండి.
ఇయ్యరి, సంవత్సరానికి కలిపియరి, మేము పోతాము.
మేము వండి బట్టి కొన్ని ఏళ్ళు అవుతుంది.
ఓకేనా?
మేము ఇప్పటికిప్పుడు కావాలంటే ఏడవై బతకాలా,
మేము డెబ్బై ఏళ్ళు బట్టి ఇక్కడ కాపురం చేస్తున్నాం. మేము ఇప్పుడు ఇప్పుడు పోవాలంటే ఏం ఏం చేయాలా?
ఏడవై బతకాల? ముల్లె మూట ఎత్తుకొని మేము బీద వాళ్ళము, చేసుకుంటే తినాలా లేకపోతే
వాడు వచ్చా, ఈయన వచ్చా, వాయన వచ్చా, అందరూ వచ్చేది. ఎవరు?
అందరు వచ్చేది బెదిరిస్తూనే ఉంటారు.
కానీ మాట్లాడు.
నంద్యాల జిల్లా గాంధీనగర్ ప్రాంతంలో ఉన్నాము. గత కొన్ని రోజులుగా ఈ యొక్క రోడ్డు విస్తరణలో గాంధీనగరు బొగ్గులైన ప్రాంతంలో ఉన్నటువంటి గృహాలను తొలగించాలని అధికారులు నిర్ణయించడం జరిగింది. ఇదిగో ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటి వరకు ఇక్కడ తీసుకుంటూ వచ్చారు. ఇది బొమ్మ సత్రం నుంచి గాంధీనగర్ వరకు వచ్చి ఇక్కడ స్టాప్ అయిపోయింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అడ్డగించుకోవడము, మాకు వసతి గృహాలు కల్పించాలి అన్నటువంటి ఒక విషయంలో వారు పోరాటం చేస్తున్నారు. అయితే అధికారులు స్పందించి ఈ విషయాన్ని తక్షణమే చర్య తీసుకోవాలని వారు కోరుతున్నారు. జిల్లా కలెక్టర్ గారికి అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా వినతి పత్రాలు సమర్పించి మాకు న్యాయం చేయాలని వారందరూ కూడా కోరుతున్నారు. ప్రజా ఇక్కడ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఇక్కడ మేము కూలీనాలి చేసుకుని బ్రతుకుతున్నాము. అనిష్టడుగా ఇప్పుడు మీరు వచ్చి తొలగించడం అంటే మేము ఎక్కడికి పోవాలి, ఎక్కడ బ్రతకాలనేటువంటి ఒక విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. అయితే వీరికి ప్రజా సంఘాల మద్దతు కూడా తెలియజేయడం జరిగింది. సిపిఎం పార్టీ మరి వాళ్ళు కూడా ఈ బాధితులకు అండగా ఉంటామని, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యకు వారు కూడా హామీ ఇచ్చినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు తెలుపుతున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రజలకు పురాతన నివాసం కల్పించి స్థిరమైనటువంటి ఒక నివాసము వారికి కల్పించి ఈ యొక్క ప్రాంతాన్ని క్లీన్ చేయవలసిందిగా ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. అలాగే మరి అధికారులు కూడా స్పందించి వెంటనే తగు చర్య తీసుకోవాలని కోరుతున్నారు. నిఘా టీవీ న్యూస్, నంద్యాల జిల్లా.